2025 సంవత్సరం నుంచి నా జీవితం మారబోతుంది. డబ్బు పరంగా ఎలా ఉండాలంటే ఎప్పుడు కూడా మనిషి ఒక ఆశావాదంతో ఉండాలండి. లేనిది మనకు ఉందని ఊహించుకోవాలి. ఆ రిచ్నెస్ని మనం అనుభవిస్తున్నట్టుగా మనం ఫీల్ అవ్వాలి. పెద్ద కారు మనం కొంటున్నట్టుగా, పెద్ద బంగ్లా, విల్లా మనం ఏర్పాటు చేసుకున్నట్టుగా, తర్వాత ఒక రిచ్ స్టార్ హోటల్స్లో మనం ఉండి అక్కడ బస చేస్తున్నట్టుగా, అక్కడ ఉన్న వస్తువులు మొత్తం మనం రిచ్ ఫుడ్ని మనం తింటున్నట్టుగా, అర్థమైందా? ఇలాగ ప్రతి కూడా మన వంశం బాగా అభివృద్ధి చెందుతున్నట్టుగా, ధన ప్రవాహం అనేది మీ బ్యాంక్ అకౌంట్లోకి బాగా వస్తున్నట్టుగా, ఎస్, మేము చాలా ఆనందంగా ఉన్నాం, మేము అనురాగంతో ఉన్నాం, మా ధనం బాగా పెరుగుతుంది, రెట్టింపు అవుతుంది, మా వ్యాపారం చాలా అభివృద్ధి చెందుతుంది, మా జాబు అంటే మా గవర్నమెంట్ జాబ్స్ అనేవి బాగా రావడం జరుగుతుంది, మా పిల్లలు బాగా చదువుతున్నారు, మేము సంపద బాగా కలిగి ఉన్నాం, మా పంటలు బాగా పండుతున్నాయి, మా పాడి పంట చాలా అద్భుతంగా ఉన్నాయి, మేమందరం కూడా ఆనందంగా ఉన్నాం, పండుగలు వచ్చినప్పుడు మేము బాగా సెలబ్రేట్ చేసుకుంటాం, అందరం కూడా అన్యోన్యంతో ఉంటున్నాం, ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఎప్పుడు సంతోషంతో ఉంటాం, నేను డబ్బులు బాగా సంపాదిస్తాను, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్స్ని కలుస్తాను, అనేక రకాల ఇన్వెస్ట్మెంట్స్ నేను చేస్తాను, 2020 సంవత్సరంలో నేను గవర్నమెంట్ జాబ్ సంపాదిస్తాను, బంగారం కొంటాను, గొప్ప గొప్ప అవార్డులు, రివార్డులు పొందుతాను, పెద్ద విల్లాను, పెద్ద బంగ్లాను నేను నిర్మిస్తాను, అందరికీ ఆదర్శంగా ఉంటాను, నేను చాలా ఆనందంగా జీవిస్తాను. ఈ 2025 నా జీవితాన్ని మొత్తాన్ని మార్చేస్తుంది. నా కుటుంబంలో నేను ఒక మిలియనీర్ అవబోతున్నాను, నేను ఒక బిలియనీర్ స్థాయికి ఎదుగుతాను. అలాంటి అవకాశాలు నాకు 2025లో పుష్కలంగా రాబోతున్నాయి. నేను గొప్ప ధనవంతుని కాబోతున్నాను. Thank you universe, thank you universe, thank you. ఇలాంటి అవకాశాలని నాకు కల్పిస్తున్నందుకు సర్వదా నీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని అఫర్మేషన్ చేయండి. మీరు ఏదనుకుంటే అది జరిగిద్ది. తదాస్తు.